People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. విదేశాలకు వెళ్లేందుకు ఏపీ సీఎం జగన్ కు సిబిఐ కోర్టు అనుమతి. న్యూస్ క్లిక్ ఎడిటర్ విడుదలకు సుప్రీంకోర్టు ఆదేశాలు. మోదీ తప్పుడు విధానాలతో 25 కోట్లకు పెరిగిన నిరుద్యోగులు. జాబ్ మార్కెట్పై ఏఐ సునామీ. అంతర్జాతీయ ద్రవ్య సంస్థ చీఫ్ క్రిస్టలినా జార్జివా హెచ్చరిక. వీలైతే బైడెన్‌ను చంపాలనుకున్నా, నేరాన్ని ఒప్పుకున్న తెలుగు కుర్రాడు సాయి వర్షిత్. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్లేందుకు సీబీఐ కోర్టు అనుమతి ఇచ్చింది. ఎన్నికల అనంతరం తాను ఈ నెల 17 నుంచి జూన్ 1వ తేదీ వరకు లండన్, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ దేశాలకు వెళ్లడానికి అనుమతి కావాలి అంటూ జగన్ వారం రోజుల క్రితం సీబీఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. న్యూస్ క్లిక్ ఎడిటర్ ప్రబీర్ పుర్కాయస్తాను తక్షణమే రిలీజ్ చేయాలని ఇవాళ సుప్రీంకోర్టు ఆదేశించింది. ఉగ్రవాద చట్టం కింద అతన్ని అక్రమంగా ఢిల్లీ పోలీసులు అరెస్టు చేసినట్లు కోర్టు వెల్లడించింది. జస్టిస్ బీఆర్ గవాయ్, సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించింది. ఈ కేసులో రిమాండ్ కాపీని ఇవ్వాలని ధర్మాసనం తెలిపింది. అందుకే ఎడిటర్ అరెస్టును కోర్టు తప్పుపట్టింది. ఎందుకు అరెస్టు చేశారన్న అంశానికి సంబంధించిన విషయాలను కోర్టుకు వెల్లడించలేదని, పంకజ్ బన్సల్ కేసు తరహాలో అతన్ని కస్టడీ నుంచి రిలీజ్ చేయాలని ఆదేశిస్తున్నామని, రిమాండ్ ఆర్డర్ చెల్లదని జస్టిస్ మెహతా తెలిపారు. పుర్కాయస్తాను గత ఏడాది అక్టోబర్ 3వ తేదీన యూఏపీఏ చట్టం కింద అరెస్టు చేశారు. చైనా ఎజెండా గురించి కథనాలు రాస్తున్న న్యూస్ క్లిక్ సంస్థకు అక్రమంగా నిధులు వస్తున్నట్లు న్యూయార్క్ టైమ్స్ ఆరోపణలు చేసింది. ఈ కేసులో న్యూస్ క్లిక్ ఎడిటర్ను అరెస్ట్ చేశారు. చైనాకు అనుకూలంగా రాసేందుకు టెర్రర్ ఫండింగ్ జరిగినట్లు 8,000 పేజీల ఛార్జిషీట్లో ఢిల్లీ పోలీసులు ఆరోపించారు. న్యూస్ క్లిక్ హెచ్ఆర్ అధిపతి అమిత్ చక్రవర్తిని కూడా అక్టోబర్ 3వ తేదీన అరెస్టు చేసిన విషయం తెలిసిందే.
ప్రధాని నరేంద్ర మోదీ తప్పుడు విధానాల కారణంగా 25 కోట్ల మంది యువత వయసు మీరడంతో పాటు నిరుద్యోగం పెచ్చుమీరిందని బీహార్ డిప్యూటీ సీఎం, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ అన్నారు. 75 ఏళ్ల తర్వాత నేతలు క్రియాశీలక రాజకీయాలను విడిచి సలహా మండలికి వెళ్లాలని ప్రధాని స్వయంగా ఓ విధానాన్ని తీసుకొచ్చారని, ఆయన కూడా ఇదే నియమాన్ని పాటిస్తారని తాను భావిస్తున్నానని చెప్పారు. అగ్నివీరులు 22 ఏళ్లకే రిటైర్ అవుతున్న క్రమంలో ప్రధాని మోదీ తాను రూపొందించిన విధానానికి కట్టుబడి ఉంటారని అనుకుంటున్నానని తేజస్వి యాదవ్ పేర్కొన్నారు. మోదీ కూడా ప్రధాని పదవి నుంచి వైదొలిగి మరో నేతకు ఆ బాధ్యతను అప్పగించాలని సూచించారు. ఉద్యోగాలపై కృత్రిమ మేధ చూపనున్న ప్రభావంపై అంతర్జాతీయ ద్రవ్య సంస్థ చీఫ్ క్రిస్టలీనా జార్జివా హెచ్చరికలు జారీ చేశారు. జాబ్ మార్కెట్ను ఏఐ ఒక సునామీలా ముంచెత్తనున్నదని, రానున్న 2 ఏళ్లలో ప్రపంచ వ్యాప్తంగా ఉపాధి మార్కెట్ స్వరూపాన్నే సమూలంగా మారుస్తుందని ఆమె పేర్కొన్నారు. గణనీయ సంఖ్యలో ఉద్యోగాలపై ఏఐ ప్రభావం పడుతుందని, అభివృద్ధి చెందిన దేశాల్లో 60% ఉద్యోగాలు పోతాయని, ప్రపంచం మొత్తంగా చూస్తే ఈ సంఖ్య 40% ఉంటుందని అన్నారు. ఈ పరిస్థితులను ఎదుర్కొనేలా ప్రజలను సిద్ధం చేసేందుకు మనకు చాలా తక్కువ సమయం మాత్రమే ఉన్నదని, అయితే వ్యాపార సంస్థలు ఏఐ కోసం సిద్ధంగా ఉన్నాయని క్రిస్టలీనా పేర్కొన్నారు. కృత్రిమ మేధకు పలు రంగాల్లో ఉత్పాదకత, సామర్థ్యాలను పెంచే శక్తి ఉన్నప్పటికీ దాన్ని సక్రమంగా నిర్వహించుకోలేకపోతే తప్పుడు సమాచారం, సమాజంలో ఆదాయ అసమానతలు వంటి సమస్యలు పెరుగుతాయని హెచ్చరించారు. మరోవైపు ప్రపంచంలో ఆర్థిక మాంద్యం లేదని అభిప్రాయపడిన ఐఎంఎఫ్ చీఫ్ ఆర్థిక మాంద్యంపై గత ఏడాది తలెత్తిన ఆందోళనలను ఖండించారు. చాలా రీజియన్లలో ద్రవ్యోల్బణం రేటు కూడా తగ్గడం ప్రారంభమైందని పేర్కొన్నారు. పర్యావరణ మార్పుల అంశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు నిరంతర ముప్పుగా ఉన్నదని, ఈ విషయంలో ప్రస్తుత, భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కొనేందుకు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆమె అభిప్రాయపడ్డారు. వైట్ హౌస్ పరిసరాల్లోకి ట్రక్కుతో దూసుకొచ్చి దాడి చేసిన కేసులో తెలుగు కుర్రాడు సాయి వర్షిత్ కందుల నేరాన్ని అంగీకరించాడు. తన లక్ష్యం కోసం వీలైతే అధ్యక్షుడు బైడెన్‌ను చంపాలనుకున్నానని కోర్టు విచారణలో తెలిపాడు. గతేడాది మే 22న సాయి వర్షిత్ అద్దె ట్రక్కుతో వైట్ హౌస్ వద్ద బీభత్సం సృష్టించాడు. వైట్ హౌస్ భవనంలోకి వెళ్లి అధికారాన్ని కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ఈ దాడి చేశానని నిందితుడు విచారణలో తెలిపాడు. తన లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో వీలైతే అధ్యక్షుడు బైడెన్ సహా ఇతరులను కూడా చంపాలని ముందుగానే ప్లాన్ చేసుకున్నట్లు చెప్పాడు. ఈ కేసులో నిందితుడు ఉద్దేశపూర్వకంగా ప్రజాప్రభుత్వానికి హాని చేసేందుకు ఈ ఘటనకు పాల్పడినట్లు విచారణలో రుజువైందని యుఎస్ అటార్నీ తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి, ప్రజానాడి.